TV4 Telugu news కి స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం రాచర్ల గొల్లపల్లి గ్రామంలోని ఈ రోజు జెడ్పీహెచ్ఎస్ స్కూల్ నందు మరియు ప్రైమరీ స్కూల్ నందు బతుకమ్మ సంబరాలను విద్యార్థిని విద్యార్థులు ఆనందోత్సవాల మధ్య జరుపుకున్నారు. ఇటు తెలంగాణ సంస్కృతిని ప్రతిబింబించేసే ఉత్సవాలను పాఠశాలలో జరుపుకోవడం ద్వారా తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు విద్యార్థులకు తెలుస్తాయని ఆటపాటలతో విద్యార్థులందరూ కూడా ఉత్సాహంగా ఇందులో పాల్గొన్నారు. ఇటు కార్యక్రమంలోని ప్రధాన ఉపాధ్యాయులు పి మురళీధరు, ఉపాధ్యాయులు మరియు ఉపాధ్యాయునీలు రత్నాకర్, సంజీవ్ కుమార్, లక్ష్మీబాయి, మంజుల, పద్మ, డి పద్మ, అనిల్ కుమార్, జయరాం, దేవయ్య ఇటు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల రాచర్ల గొల్లపల్లిలో మన తెలంగాణ సంస్కృతి ప్రతిబింబించేటువంటి బతుకమ్మ సంబరాల పండుగని పిల్లలు ఆనందోత్సాహాలతో చాలా ఉత్సాహంగా చేసుకుంటున్నాం. దీనివల్ల మన తెలంగాణ సంస్కృతి విద్యార్థిని విద్యార్థులందరికీ అర్థమయ్యేట్టుగా ఉంటుంది. అట్లాగే మంచి కళలలో మంచి పట్టు కూడా సంపాదించుకునేటట్టు కూడా ఉంటుంది. వీళ్ళ బతుకమ్మ ఆట మరియు నృత్యము ఎంతో ఆకట్టుకుంది. అందరూ చాలా సంతోషంగా ఉత్సాహంగా ఈరోజు ఈ పండుగని మన పాఠశాలలో జరుపుకుంటున్నాం.